గాజు గ్లాసు గుర్తు ఓటేయాలి, మనం కమలం గుర్తుకు ఓటేయాలి. ముప్పై వేలు ఇదిగో ఐదో నెంబరు. ఇలా నొక్కితే ఇక్కడ గాజు గ్లాసు తిన్నంగా పడాలి. అందరూ ఒకసారి నొక్కు. అది దాని తిన్నగా నొక్కు. అది కిందగా నొక్కు. కుయ్యమని శబ్దం వస్తే ఓటేసినట్టు. అది గాజు గ్లాసు గుర్తు మీద పడాలా. రైట్ అమ్మా, గాజు గ్లాసు కమలం, గాజు గ్లాసు శంకర్ గుర్తు కాదు మనం. గాజు గ్లాసు ఈసారి గాజు గ్లాసు కమలం మర్చిపోద్దాం. ఐదో నెంబర్ ఉంటుందమ్మా, ఇక్కడ నొక్కు, ఇక్కడ నొక్కితే మన ఐదో నెంబర్ గాజు గ్లాసు.
నొక్కండి, నొక్కండి.
నొక్కమ్మా, అది అలా గాజు గ్లాసు కమలం గుర్తు. ఎంపీ ఒకటి కమలం, గాజు గ్లాసుకి ఏమో ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారు. అమ్మా గాజు గ్లాసు కమలం,
ఐదో నెంబర్ మీద నొక్కలేండి.
అమ్మా గాజు గ్లాసు కమలం మర్చిపోద్దు.
లాస్ట్ ఐదో
గాజు గ్లాసు కమలం. అమ్మా గాజు గ్లాసు కమలం గుర్తుకమ్మా, మర్చిపోద్దు.
తెగేస్తాను.
గాజు గ్లాసు కమలం మర్చిపోద్దు. ఉన్నారు ఇంకెవరన్నా? ఈరోజు మరి ఏదైతే తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని బలపరిచే విధంగా ఈరోజు పద్నాలుగో వార్డులో అటు ఏదైతే భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారి యొక్క బీజేపీ కమలం గుర్తుకి, గాజు గ్లాసు గుర్తుకి మరి ప్రచారం చేసే దిశగా ఈరోజు పద్నాలుగో వార్డులో సోదరులు త్రిమూర్తులు, దుర్గా, చిట్టి వాళ్ళ ఆధ్వర్యంలో యువకులందరూ రామకృష్ణ అలాగే శ్రీనిలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పట్టణాధ్యక్షుడు కాశీ గారికి, అలాగే సీనియర్ నాయకులు ఏదైతే చింతకాయల సత్యనారాయణ గారు, అడ్డాల నరసింహరావు గారు, మన శంకర్ భవానీ గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రచారంలో భాగంగా మేమందరం కూడా ఈ పద్నాలుగో వార్డులో ఉన్న యువకులు కానీ పదిహేడో వార్డులో ఉన్న యువకులు కానీ అందరం కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రతి ఇంటింటికి వెళ్ళి గాజు గ్లాసుకి కమలం గుర్తుకి ఓటేయమని మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. మేము వెళుతుంటే మా మా మాకంటే ముందే మా మహిళా సోదరీమణులు, యువకులు, పెద్దలు కూడా ఖచ్చితంగా ఈసారి బొలిశెట్టి శ్రీనివాస్ గారిని అలాగే ఎం ఎంపీ అభ్యర్థి కమలం గుర్తుకి వేసి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మహిళా సోదరీమణులు, పెద్దలు, యువకులు అందరూ కూడా చెప్తుంటే చాలా ఆనందం వేస్తుంది. ఖచ్చితంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క విజయం తథ్యం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అందరూ కూడా పెద్ద ఎత్తున గ్లాసు గ్లాసుకి అలాగే కమలం గుర్తుకి ఓటేయాలని, ఈ రాష్ట్రంలో సైకో పరిపాలన పోయి మరి ఏదైతే నీతివంతమైన పరిపాలన, ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి రెండూ కూడా అందించే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవ్వాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారిని నెగ్గించాలని, అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవ్వాలంటే కమలం గుర్తు శ్రీనివాస్ భూపతి భూపతి వర్మ గారిని కూడా గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మాతో పాటు మరి సుమారుగా ఐదున్నర నుంచి పదిహేడో వార్డు, పద్నాలుగో వార్డు యువకులందరూ కూడా పెద్ద ఎత్తున కష్టపడుతూ ప్రతి గుమ్మం కూడా తిరుగుతున్నందుకు ఇక్కడున్న రెండు వార్డుల యువకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తితో మనం రానున్న ఎన్నికలు అయ్యేంత వరకు కూడా పూర్తి స్థాయిలో కష్టపడమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గ్లాసు గ్లాసుకే మన ఓట్లు, గ్లాసు గ్లాసుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.